Some more green tea for you? Oh, uh, what yeah. Thanks. Mm. Uh, <speaks> in> uh, in ta, uh. the, thanks. What's your name? మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ రచ్చ ఉంటది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే అది ప్రాపర్ ఎక్కడ మమ్మీది రాజవరం రాజవరం వైజాగ్ కదా ఓ వైజాగ్ పర్పస్ కోసం వచ్చా నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ మీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదండి శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయినట్టే అంకుల్ పైగా మా నాన్నకు తెలిసిందనుకో పుట్టస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు అదే ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ వద్దంక్ స్మోకింగ్ క్రైమ్ కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకుల్ థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైట్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఎంట్ అంకుల్ అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ ఎడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచి ఒకటే మానేదే సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దంటారండి మీ నాన్న అదేంటి సరే నుండు ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంట వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించొచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువైనా చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టం సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుందండి మీ ఊరి పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి రంగబలి సెంటర్ రంగబల్లి సెంటర్ రంగబలి సెంటర్ ఇప్పుడు ఒక పేరు షిప్ అవి సెంటర్గా పేరులో పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్లో వేసారు ఎలా వేసారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా పారింది చాలా వైలెంట్ వైలెన్మాట అంకుల్ ఇంకా రంగారెడ్డి మడర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి రంగపల్లి అని పేరు వచ్చింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మర్డర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చేయడానికి పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే ఆ మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నచ్చేవిన పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తొచ్చేవాడు వచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండడం లేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటివరకు తనకి నేను నాకు తను తప్ప ఇవ్వరు లేరు నేను నీ ఊరికైతే తను ఇస్తానో అదే ఊర్లో రెండు సందులు పక్కన ఇల్లు తీసుకుని నా కూతురుకి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ హెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందిలే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు కన్నా కదొక ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్ గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తాను అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ ఉంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు పెట్టాయి కదా అంకుల్ నా షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగారపడద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురితో ఉన్న రిలేషన్ ఏది చెరగొట్టద్దకుల్ ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళత్తారింటికి దర్చాగా తీసుకెళ్తారు ఉంటానంకుల్ ఆ పంచాయతీ వాళ్ళు కట్టుకుంటే బాగుండే O dönüyor da. Rangabali'nin bestinde. Bakın, bakın! Rangabali Hospital? Ben vaktiniz Ал 전� Aí mı పల్లీలు సార్ పల్లీలు పల్లీలు పది రూపాయలే సార్ ప్యాకెట్ పది రూపాయలే సార్ పల్లీలు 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 సార్ తీసుకోండి సార్ సార్ పల్లీలు సార్ పల్లీ పల్లీలు సార్ పల్లీ పల్లీలు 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 అచ్చుడు రంగు బాలు రంగు బాల్ చూడు రంగు బాల్ కదా 何が言たの చేస్తున్నాడు కంటికి కనిపించిన శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాడు అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావురా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్దు కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంట్రలు చేద్దామా రే ఎందుకు ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబ పెట్టేద్దామా లక్ష్మి బాంబా టైం బాంబు ఒరేయ్ టైం అడిగితేనే చెప్పడం తెలియదు ఆరు పెద్ద రెండు దగ్గర ఉందంటావు నువ్వు టైం బాంబ పెడతావా నై నాసిన కొరీదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్నమ్మండి ఐ కెన్ డూ ఇట్ రే పెడితే జనాలు జి పాత్ర మనం దొరికిపోతాం రాష్ట్ర పేలద్ది రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది మరి బాంబు మీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి get up marchale let's do it